ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ, అలాంటి శుభవార్త ఈ గురువారం నాడే అంటే రేపే నువ్వు వినబోతున్నావు తల్లి. అంతేకాకుండా ఆ శుభవార్త విన్న వెంటనే నేను చెప్పినట్టుగా ఒక్కసారి నువ్వు చేయగలిగితే నిజంగా ప్రతి గురువారము కూడా నువ్వు ఒక శుభవార్త వినేలా చేస్తాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అక్క నిజంగా మాకు టైంకి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అని చెప్పి ఎంతోమంది చాలా హ్యాపీగా మనకి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అంటే ప్రతి గురువారము అంటే మనందరికీ బాబా భక్తులందరికీ కూడా గురువారం అంటే ఒక చాలా వరకు కూడా ఒక స్పెషల్ అండి. అంతేకాకుండా అది ఒక పండగలాగా మనం చేసుకుంటూ ఉంటాము. నిజంగా ఏ రోజైనా సరే మనం ఏదైనా ఒక కష్టంలో ఉన్నప్పుడు ఈ గురువారం నాడు ఖచ్చితంగా బాబా మనకి చేసిస్తారు. మా మిగతా రోజుల్లో మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఆ రోజు కనుక జరగకపోతే ఖచ్చితంగా బాబా రోజు కాబట్టి గురువారం అనేది గురువారం నాడు తప్పనిసరిగా బాబా నెరవేరుస్తారు అనేది మనందరికీ తెలుసు. అంతేకాకుండా ఏ పని చేసినా కూడా మనం గురువారం స్టార్ట్ చేయాలని, గురువారం నాడు మనం మనం మొదలు పెడితే మంచి సక్సెస్ అవుతుందని మనందరికీ తెలుసండి. అలాంటి ఒక శుభవార్త ఏదైతే గనక నువ్వు ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నావు ఒక శుభవార్త వినాలి అని, అంటే ఒక జాబ్ గురించి కానీ, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాను బాబా, నాకు గుడ్ న్యూస్ రావాలి అంటే నేను సెలెక్ట్ అయ్యానని నాకు ఒక గుడ్ న్యూస్ రావాలని ఎదురు చూస్తున్నాను అనేవాళ్ళు కానీ, నిజంగా అండి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తున్నాను బాబా, అందుకోసం నేను లోన్కి అప్లై చేశాను, ఆ లోన్ అనేది శాంక్షన్ అవ్వాలి అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఎంతోమంది అండి ఎన్నో రకాల శుభవార్తల గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అంటే పిల్లలు లేని వాళ్ళు, నిజంగా నిన్న ఒక టెస్టింగ్కి వెళ్ళొచ్చానక్క, నాకు ప్రెగ్నెన్సీ టెస్ట్ టెస్ట్ అనేది ఈరోజు కన్ఫామ్ అవ్వాలని కానీ, ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు ఎగ్జామ్స్లో మంచి మంచి మార్కులతో పాస్ అవ్వాలని కానీ, వీసా రావాలని కానీ, ఫారెన్ వెళ్ళాలని ఆశ అనేది ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా నిజంగా ఈ గురువారం బాబా ఒక మంచి శుభవార్తను వినేలా చేస్తారండి. ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ శుభవార్త ఖచ్చితంగా ఈ గురువారం సాయంత్రం లోపు మనందరము కూడా వినడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడూ కూడా శుభవార్త విన్న తర్వాత మనం చేయవలసిన ఒక పని అనేది ఉందండి. అది ఏంటి అని అంటే నిజంగా ఒక భక్తురాలు విషయంలో బాబా చూపించిన అద్భుతం అండి. ఆ భక్తురాలు చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో ఈ ఒక చిన్న జరిగిన ఒక కథ ద్వారా తెలుసుకుందామండి. ప్రతి రోజు కూడా మనం బాబా భక్తుల గురించి ఎంతోమంది గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు కూడా ఒక భక్తురాలండి. నిజంగా ఎప్పుడు కూడా అండి మన తనకి గురువారం అంటే చాలా స్పెషల్ అనమాట మనందరిలాగానే. ఆవిడ అండి ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళొచ్చిన బాబాకి ఒక మంచి దర్శనం అనేది మనకు కలిగితే చాలండి, ఆ దర్శన భాగ్యం అనేది బాబానే కల్పించారని అది కూడా ఒక శుభవార్తలాగా. ఖచ్చితంగా నేను అప్పుడే వెళ్ళానక వెళ్ళలేని పరిస్థితి, ఆ రోజు చాలా వర్షం పడుతుంది, ఖచ్చితంగా నా కోసమే బాబాకి హారతి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది, ఆ టయానికి నేను వెళ్ళగలిగాను, అలాంటి ఒక ఆశీర్వాదం అనేది నాకు కల్పించారని అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తను ఒక పెద్ద శుభవార్తలాగా తను భావిస్తూ ఉంటుందండి. అలాగా అనుకుంటున్న తనకి నిజంగా అండి తన జీవితంలో తన కొడుకు నిజంగా చదువంతా కూడా కంప్లీట్ అయిపోయి ఫారెన్ వెళ్ళాలని ఆలోచిస్తున్న విషయంలో తనకి వీసా రావాలని ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఎప్పుడు కూడా తనకి శుభవార్తలు విన్నా కానీ ఏ మంచి జరిగినా కానీ తను వెంటనే వచ్చేసి ఏం చేస్తుంది అని అంటే తన ఇంట్లో ఉన్న బాబాగారి విగ్రహం అనేది తన ఇంట్లో ఉందండి. ఆ విగ్రహానికి బాబాకి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి బాబా చెవులో అండి, బాబా నాకు ఇలాంటి ఒక గొప్ప శుభవార్తను వినేలా చేశారు, ఇలాంటి గొప్ప అదృష్టాన్ని కల్పించారు నాకు, నా కుటుంబానికి, మీకు చాలా పెద్ద ధన్యవాదములు బాబా అని చెప్పి చాలా రహస్యంగా బాబాకి చెవిలో చెప్పాలండి. నిజంగా ఎప్పుడు కూడా మనకి మంచి జరగడానికి ముందుగా మేము ఇలాంటి ప్లాన్ వేస్తున్నాము, మా పిల్లవాడు మంచి చదువు అయిపోయింది, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నామనో, లేదంటే మనం ఎంత బంగారం కొనుక్కున్నామనో, ఇల్లు కొనుక్కున్నామనో మనం ఎవరికీ చెప్పకూడదండి. ఎప్పుడైతే ఒక శుభవార్తను వింటామో జరిగిన తర్వాత మనంతట మనం కూడా ఎవరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళే తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అమ్మ నీ కొడుకు ఫారెన్ వెళ్ళాడంట కదా, మీరు ఒక సొంత ఇల్లు కట్టుకుంటున్నారంట కదా, నీ కూతురికి మగపిల్లవాడు పుట్టాడంట కదా అని చెప్పేసి వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని మన దగ్గరికి వచ్చి అడిగే అడగడం అనేది చాలా మంచిదండి. మనంతట మనం వెళ్ళి వాళ్ళ ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చెప్పవలసిన ఒకే ఒక వ్యక్తి ఎవరు అని అంటే మన బాబా మట్టుకేనండి. ఆయన దగ్గరికి వెళ్ళి మంచో చెడు ఎలా అయితే మనం బాబాతో కనుక షేర్ చేస్తూ ఉన్న కష్టం మట్టుకే బాబాతో చెప్పడం కాదండి. ఎప్పుడైతే ఒక శుభవార్తను వింటామో, మనకి గురువారం కానీ ఏ రోజైనా సరే శుభవార్త అనేది ఎప్పుడైతే వింటామో అప్పుడు వెంటనే బాబా దగ్గరికి వెళ్ళి ఒక రహస్యంలాగా, బాబా నేను ఎదురు చూసిన దానికంటే నాకు మంచి విషయాన్ని టైంకి అందజేశారు బాబా, నిజంగా చాలా ధన్యవాదములు అని చెప్పి ఆయన చెవులో కనుక మనం చెప్పగలిగితే నిజంగా అండి, ఎవరితో అయినా మనం మాట్లాడేటప్పుడు ఒక్కసారి రా రా దగ్గరికి రా నీకు ఒక రహస్యం చెబుతాను అని చెప్పి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెవిలో వెళ్ళి చెబుతున్నాం అనుకోండి, వాళ్ళు ఎంత పులకరించిపోతారు. మనం మట్టుకే స్పెషల్ అనుకుంటా, మనకి మనం మట్టుకే వినాలి అని మనకి రహస్యంగా చెబుతున్నారని ఎలా అయితే ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారో అలాగేనండి బాబాతో కూడా మనం చక్కగా దగ్గరికి వెళ్ళి బాబా చెవిలో కనుక ఈ రహస్యం అనేది చెప్పగలిగితే, అంటే ఈ శుభవార్త నాకు అందించావు బాబా ధన్యవాదములు అని చెప్పగలిగితే చాలండి. ప్రతి గురువారము కూడా ఒక్కొక్క శుభవార్త మనం వినడం అనేది జరుగుతుందండి. ఆ భక్తురాలికి అలాగే బాబా చేశారనమాట. ఎప్పుడు కూడా తనకు అలవాటండి, ఇలాగా తనకి శుభవార్త జరిగి జరిగిందని తనకి వెళ్ళి చెవిలో చెప్పాలని తనకి తెలియనే తెలియదండి. తను అలా చేస్తూ ఉండేదనమాట. ప్రతి వారము కూడా బాబాకి ఏం జరిగినా సరే ఒక మంచి దర్శనమో, మంచి హారతియో, లేదంటే ఒక వాళ్ళ ఇంట్లో ఒక మంచి ఒక వెళ్ళిన పని సక్సెస్ అవ్వడమో, ఏ పని జరిగినా కూడా బాబా చెవిలో వెళ్ళి చెప్పేవాళ్ళు అంటండి ఆ రోజు రాత్రి గురువారం నాడు. ఇంకప్పటి నుంచి కూడా తనకి గురువారం గురువారం నాడు నిజంగా ఒక మంచి శుభవార్త ఏదో ఒక రకంగా తను ఏదైతే ఎదురు చూస్తూ ఉంటుందో ఆ శుభవార్త అనేది తన చెవిన పడేలాగా చేశారండి. నిజంగా ఇది చాలా ఒక అద్భుతమైన ఒక విషయం అనమాట. మనందరము కూడా ఇలా గనక చేయగలిగితే మన ఇంట్లో కూడా పదే పదే శుభవార్తలు వినడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది అండి వీడియోని మనం చూస్తున్నాము కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఇంకా కూడా. అంతేకాకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చూస్తేనే కదా మీ అందరికీ కూడా ఆ కథకి ఉన్న అర్థం అనేది ఏంటి ఏంటి అనేది మీకు అందరికీ తెలుస్తుంది. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.